హాయ్, నేను మీ తాటోజీ ప్రసాద్. నేను ఈరోజు మీ ముందుకి ఒక నూతన ఛానల్ని ప్రారంభించబోతున్నాను. ఆ ఛానల్ పేరు ఏంటంటే టిఎన్టి న్యూస్ ఛానల్. ఈ న్యూస్ ఛానల్ని నేను ప్రొవైడ్ చేయడానికి గల కారణాలు ఏంటంటే, ప్రతిదీ కూడా ప్రతి వారు ఎవరి స్వార్థానికి వాళ్ళు తన ఛానల్ని వాడుకోవడం జరుగుతుంది. కానీ మన ఛానల్ మన స్వార్థానికి కాదు, ప్రతి ఒక్కరికి 100% వాళ్ళు చేసే ప్రతి ఒక్క దాన్ని కూడా మనం టెలికాస్ట్ చేస్తాము. ఎవరికి భయపడేది లేదు. 100% ప్రాణాలకు తెగించైనా సరే వాళ్ళు చేసే దౌర్జన్యాలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళ ముందు ఉంచడానికే మా ఈ టిఎన్టి ఛానల్ మీ ముందుకు తీసుకురాబోతున్నాను. టిఎన్టి ఛానల్ అంటే ఫుల్ ఫామ్ ఏంటంటే Telugu news time. Telugu news time ఛానల్లో ప్రతిరోజు మీకు ఏదో ఒక మంచి కంటెంట్, మంచి న్యూస్, మంచి బర్నింగ్ ఇష్యూస్ ప్రతి ఒక్కటి మీకు అందించబడుతుంది. అలాగే మీరందరూ మమ్మల్ని ఆదరించి మా ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీరు మంచి మంచి కామెంట్స్ ఇస్తారని భావిస్తూ, అలాగే కాకుండా మీ అందరి దీవెనార్థులు కూడా, మీ ఆశీర్వాదం కూడా నాకు ఎల్లవేళలా ఉండాలి. ఈ ఛానల్ని మీరు అందరూ 100% ఒక మంచి స్థాయికి తీసుకువస్తారని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ మా టిఎన్టి న్యూస్ ఛానల్ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you so much, friends.